ప్రేరణ కంబం అలానే మానస్కి మధ్య జరుగుతున్న ఫైట్ పై ప్రస్తుతం ప్రేరణ కంబం మానస్కి సోషల్ మీడియాలో గట్టిగా ఇచ్చి పడేయడానికి సిద్ధమైపోయింది. లైవ్లో మానస్ మాట్లాడిన మాటలపైన ప్రేరణ కంబం స్పందించారు. అయితే ఈ మధ్య biggboss సీజన్ ఎయిట్తో జనాలకు బాగా సుపరిచితంగా మారారు ప్రేరణ కంబం. నిజానికి ప్రేరణ కంబం మొదట తన సినీ ప్రయత్నాలు సీరియల్లో నటించడానికి కన్నడ ఇండస్ట్రీ వైపు ప్రయత్నాలు చేశారు. రెండు వేల పదిహేడులో హరహర మహాదేవ వంటి సీరియల్లో నటించి కన్నడ ఇండస్ట్రీలో ఆమెకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని అందుకున్నారు. ఆ తరువాత కొన్ని సినిమాల్లో కూడా నటించారు. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో కన్నడ బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చి కొన్ని వారాల పాటు కొనసాగిన ప్రేరణ కంబం ఇక మన తెలుగు జనాలకు కూడా సుపరిచితంగా మారడంతో రెండు వేల ఇరవై రెండులో మన తెలుగు ఇండస్ట్రీలో బుల్లితెరపై నటించే అవకాశాన్ని అందుకున్నారు. అలా రెండు వేల ఇరవై రెండులో వచ్చిన కృష్ణ ముకుంద మురారి సీరియల్లో నటించారు. ఆ సీరియల్లో ఈమె నటనకు గాను కట్టు బొట్టుకు గాను సెపరేట్ ఫ్యాన్ బేస్ క్రియేట్ అయిందని చెప్పాలి. ఇక ఆ తరువాత biggboss సీజన్ ఎయిట్ వంటి రియాలిటీ షోలోకి అవకాశం రావటం, ఈమె హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి ఆ హౌస్లో ఆడే ఆట కానీ ఈమె మాట్లాడే మాట తీరుకు కానీ మంచి ఫ్యాన్స్ ఉండటంతో ఈమెకు ఓట్లు వేసి హౌస్లో చివరి వరకు ఉండేలా చేశారు. ఇక హౌస్లో లాస్ట్ వరకు ఉంటూ టాప్ త్రీ కంటెస్టెంట్గా తిరిగి రావటం, హౌస్లో ఉన్నప్పుడే ఓంకార్ గారు ఈమెకు భర్తతో కలిసి ఇస్మార్ట్ జోడీకి ఎంట్రీ ఇవ్వాలని రిక్వెస్ట్ చేయడంతో ఈమె దానిని యాక్సెప్ట్ చేయడం, హౌస్ నుండి బయటికి వచ్చిన తర్వాత ప్రస్తుతం ఇస్మార్ట్ జోడీ వంటి షోస్లో కూడా భర్తతో కలిసి ఎంటర్టైన్ చేస్తున్నారు. అయితే ఇక ప్రేరణ కంబం చెల్లి ప్రాకృతి కూడా అందరికీ ఎంతో సుపరిచితం. మోడల్గా ఈ మధ్య మంచి సక్సెస్ని అందుకోవడంతో ఆమెకు డాన్స్ ఐకాన్ వంటి షోలో కూడా అవకాశం వచ్చింది. ఇక ఈ షోలో మరో biggboss కంటెస్టెంట్ అయిన మానస్ గారు కూడా ఉన్నారు. ఇందులో నామినేషన్ ప్రక్రియలో ప్రాకృతిని మానస్ నామినేట్ చేయడం, మానస్ని ప్రాకృతి నామినేట్ చేయడం జరిగింది. అయితే ఈ షోకి ఎటువంటి సంబంధం లేని ప్రాకృతి సిస్టర్ అయిన ప్రేరణ కంబం స్పందిస్తూ మానస్ గారి ఫోటోని షేర్ చేస్తూ మానస్ గారిది తప్పు అన్నట్టు మాట్లాడటంతో ఆ విషయం మానస్కి నచ్చకపోవటం లైవ్లోని ఈ విషయంపై స్పందించడం జరిగింది. లైవ్కి వచ్చిన మానస్ గారు ఇక ప్రేరణకు గేమ్ పైన ఎటువంటి అవగాహన లేకుండా మాట్లాడటం కరెక్ట్ కాదని, అలానే మానస్ గారు ఈ విషయం పైన స్పందించడం తప్పు అని నేను అనట్లేదు, కానీ నాది తప్పు అనటం మాత్రం నాకు నచ్చలేదు అన్నట్టుగా ఆయన లైవ్లో మాట్లాడుతూ నెటిజన్లకైతే ఈ విషయంపై క్లారిటీ ఇచ్చారు. ఇక ప్రస్తుతం biggboss సీజన్ ఎయిట్తో మంచి గుర్తింపు అందుకున్న ప్రేరణ కంబంకైతే మంచి సపోర్ట్ లభిస్తుందని చెప్పాలి. ఒకవైపు షోస్తో మరోవైపు సీరియల్స్లో కూడా అవకాశం అందుకోబోతుంది అనే వార్తలైతే వస్తున్నాయి. ఇక ప్రేరణ కంబం కూడా మానస్ గారు మాట్లాడిన విషయం పైన స్పందిస్తూ ఏది తప్పు ఏది కరెక్ట్ అనేది నేను సరిగ్గా గెస్ చేయగలనని, అలానే రియాలిటీ షోస్లో ఆడి వచ్చిన దాన్ని కాబట్టి నాకు గేమ్ పైన మంచి ఫోకసే ఉంది అంటూ ప్రేరణ కూడా క్లారిటీ ఇస్తున్నారు. అయితే ప్రేరణ కంబం మాత్రం బిగ్ బాస్లో ఆడిన ఆటకు నెటిజన్లు బాగా ఫిదా అయ్యారు. మరికొంతమంది బిగ్ బాస్తో సుపరిచితం అవ్వగానే ఈమె కావాలని ఇలా మాట్లాడుతుంది, చెల్లికి సపోర్ట్ చేస్తుంది అంటూ ప్రేరణకు నెగిటివ్ వస్తే మానస్కి సపోర్ట్ చేస్తున్నారు. ఇక మానస్ని కొంతమంది నెగిటివ్ చేస్తూ ఇక ప్రేరణకు సపోర్ట్ చేస్తున్నారు. ఇక ఎవరు అభిమానించేవారు వారికి సపోర్ట్ చేస్తున్నారని చెప్పాలి. ఇక ఒక షోలో జరిగిన ఫైటింగ్స్ కానీ ఏదైనా అది సర్వసాధారణమే. ఇక ముందు ముందు రోజు వాళ్ళు మళ్ళీ మంచి స్నేహితులు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో ఇలాంటి పోస్టులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి అంటూ మరో కొంతమంది ఈ పోస్టుల పైన స్పందిస్తున్నారు. మరి ఎవరిది తప్పు అనుకుంటున్నారో కామెంట్స్ చెప్పండి.